Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసు క్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క ఆదివారం రోజున ఈ పునరుత్థానమును రోజుని మనము స్వతంత్రించుకొని మరి కొన్ని గంటలు నిమిషములో మనము ఆ ప్రభు బల్లారాధనకి మరి సమకూర్చబడుతున్న ఈ పునరుత్థానము రోజున మరి అనేక సంగతులు తెలుసుకోవటానికి దైవ ధ్యానమందు దేవుడు మనతో ఏమి ముచ్చటించ అయి ఉన్నాడో ఆయన మాట కోసము ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులకి అనేకులకి ప్రభు యేసు క్రీస్తు నామములో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య ధ్యానము ఏంటంటే ఈ యొక్క సృష్టిలో అనేక లోకాలు ఉన్నవి. మెట్టుకి ఈ భూగోళములోనే ఒక భాగములో ఒక సృష్టి క్రమాన్ని చూపించాలని నేను పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ఆయన నాకిచ్చిన తలంతులు బట్టి మీకు తెలియజేయాలని నేను ప్రతి విధాలుగా పోరాడుతున్నాను. అయితే ఏంటయ్యా అంటే మనము మత్తయి సువార్త 6వ అధ్యాయములో 26వ వచనములో ఒక భాగం మనకు కనపడింది. ఏంటయ్యా ఆ భాగం అంటే భూమికి ఆకాశానికి మధ్య ఆకాశ పక్షులు అని చెప్పబడి ఉంది. అంటే ఆకాశం అనగా మనము కనపడుతున్న ఆ ఆకాశములో కాదండి, ఆ ఆకాశము కింద ఇంకొక ఆకాశము. ఇక్కడ మనము ఆకాశ పక్షులను చూసినప్పుడు అవి ఆకాశములో ఎగురుతూ ఉంటాయి. అది కూడా దేవుని యొక్క భాగములో ఒక సృష్టి. అంటే పక్షులు పైన ఎగురుతున్న ఆ యొక్క ప్రాంతాన్ని ఆకాశమని చెప్పబడి ఉంది. మనకి కనపడుతున్న ఆకాశము మేఘం కదా, మేఘం పైన ఉన్న ఆకాశము కదా అంటే ఇక్కడ మనకి 6:26లో ఆకాశ పక్షులు చూడండి అంటాడు. అవి ఆకాశములో నిజానికి వాస్తవంగా ఆకాశములో ఉన్నాయా? ఆకాశములో ఉంటే మరి ఆ నక్షత్రములు నైట్ కనపడతాయి. కొన్ని నక్షత్రాలు పగలు కూడా కనిపిస్తాయి, కానీ నైట్ కనిపించినట్లుగా పగలు కనిపించవు. అంటే ఆ సూర్యుడు నక్షత్రము కనిపించింది. సూర్యులో నుంచి తీయబడి ఉందే ఒక జ్యోతి చంద్ర నక్షత్రం. అయితే ఇక్కడ మనం గమనించాలి, పక్షులకి ఒక ఆకాశాన్ని నిర్మించాడు, ఆకాశ పక్షులను చూడమంటున్నాడు. ఇంతవరకు అర్థమైందని నేను మరి ఇంకా మనం చూస్తే ఆకాశ పక్షులు చూడండి, అవి ఇత్తవు, కోయవు, కొట్లల్లో కూర్చుకోవు. మనుషులుగా మనమే అలాగా కూర్చుకుంటాము మనము తింటానికని చెప్పి మరి ఆ మనుషుల గురించి ఆకాశ పక్షులను చూపిస్తూ భగవంతుడు ఏం చేస్తాడు అంటే పక్షులలో ఉన్న కొన్ని లక్షణాలని మనకు తెలియజేస్తూ ఉంటాడండి. పక్షులు ఏం చేస్తాయి? ఎప్పటికప్పుడు దేవుని వైపు చూస్తాయి. దేవుని వైపు చూస్తే వాటికి ఆహారము ఎక్కడ నుండైనా కానీ సరే వాటికి చేరాల్సిన టైంలో వాటికి చేర్చబడింది. అందుకే ప్రథమముగా భూమి మీద దేవుని స్వరూపమందు దేవుని పోలికలో ఉన్న మనుషుడు దేవుని వైపు చూడలేరు. కొందరు హేతువాదులు, నాస్తికవాదులని చూసుకుంటే, ఇప్పటికీ కొందరిని మతోన్మాదులని చూసుకుంటే మత శాంతత్వముతో రకరకాలుగా కార్యకలాపాలకి వారు డ్యాన్సులు వేపిస్తారు, డ్యాన్సులు వేస్తారు, రకరకాలుగా మరి మద్యములో పాలు పొందుతారు, రకరకాలుగా పచ్చని కాపరాలని నాశనానికి వైపు నడిపించుకుంటారు. అయితే వారిని వదిలిపెడితే ఇక్కడ ఆకాశములో ఉన్న పక్షులని సీపిస్తున్నాడు భగవంతుడు. ఏంటయ్యా అంటే వాటిని చూడండి, మీకు వలె అవి కూర్చుకోవు, మీకు వలె వెనకాల ఉంచుకోవు. అంటే వెనకాలంటే మనం రేపు ఎలాగ ఉంటుందో పరిస్థితి అని చెప్పి ఈ రోజుకే రేపటికి ప్లాన్కి ఏం చేయాలి ఏం చేయాలి అని సతమతం అయిపోతూ హృదయములో రేపటికి కూర్చుకోవాలని ఇప్పటికే ఇప్పటికి ప్లాన్ జరిగిపోయింది. అయితే వాటిని సీపిస్తూ ఆ 31, 32లో వచ్చేటప్పటికి ఒక మాట అంటాడు. మొదట ఆయన రాజ్యమును, ఆయన నీతిని వెతకండి. అటు తర్వాత మీకు అవన్నీ కూడా ప్రాప్తిస్తాయి, మీ వద్దకి అయ్యే నడిచి వస్తాయి అన్నట్లుగా. ఇంతవరకు బాగానే ఉంది. ఈరోజు మనము ఈ యొక్క పునరుత్థాన దినమున మనము ఎవరికి వారిని పరిశీలించుకోవాలి. గత 6 రోజులు లోకరీతిగా లోకములోనే ఉండిపోయాము. మరి మనము మంచి వాళ్ళమైనప్పటికీ మనకు ఎదుటొచ్చేవాడు మరి ఏకల మీద మంచివాడు కాకపోవచ్చు. అతను ఏ పరిస్థితుల్లో వస్తున్నాడో, ఎలాగ వస్తున్నాడో మనకు తెలియదు. మనం వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు, మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఆ డ్రైవింగ్లో ఆ దేవుని యొక్క కనుసృష్టికి, దేవుని యొక్క చేతులకి మనము మనకి మనమే అప్పచెప్పుకోవాలి. మనకు ఎదురు వస్తున్న వారిని కూడా అప్పచెప్పాలి. ఎందుకంటే వారు నాస్తికులైతే దేవుణ్ణి వారు తలుసుకోలేరు. కాబట్టి వారి నిమిత్తము కూడా మనమే వారిని అప్పచెప్పాలి. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు నువ్వేం చెప్పబోతున్నావంటే అడుగుతున్నారా, ఈ పునరుత్థాన రోజున ఎవరికి వారు పరిశీలించుకోవాలి. ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు అని భగవంతుడు ఏం చెప్పాడు? నా నీతిని, నా రాజ్యమును మొదటి వెతకండి అన్నాడు. చింతగలిగే వాళ్ళు ఎవరు? నన్ను ఎరగని వారు, నన్ను నేనంటే తెలియని వారు, నా మీద విశ్వాసము లేని వారు చింతపడతారు. మరి వాళ్ళెవరు? పక్షులకిని దేవుని బిడ్డలకిని మధ్య ఒక వర్గాన్ని తెగగొడుతున్నాడు దేవుడు. వారు ఎవరు అంటే అన్యులు. ఇక్కడ అన్యులు వీటి గురించి చింతపడతారు. ఏమి తిందమా, ఏమి ధరిద్దామా, ఎలాగా ఉందమా, మరి రేపు పరిస్థితి ఎలాగ ఉందని చింతపడుతూ ఉంటారు. అయితే మనకి చింత ఒక కారణాన్ని బట్టే చింతపడాలి. ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సాన్నిధ్యములోనే మరి ఆ తండ్రిని ఎంతవరకు మహిమపరిచాం? మన యొక్క జీవితాన్ని ఒక్కసారి మన హృదయములోకి తొంగి చూసుకొని ఈ 6 దినాలలో ఎక్కడన్నా కానీ దారి తప్పిపోతే, ఒకవేళ మరి ఏదన్నా అన్స్పిట్గా గొర్రె ఉంది, పడాలని బురదలో పడలేదు, ఒకవేళ జారి పడితే అది అక్కడే ఉండదు, అలాగ దులిపేసుకొని ఒడ్డు ఎక్కటానికి ట్రై చేస్తూ ఉంటది, పోరాటం పోరాడుతూనే ఉంటది. అలాగనే మన యొక్క పరిస్థితిని కూడా ఈ పునరుత్థానము రోజున, ఈ యొక్క ఆదివారము రోజున పరిశీలించుకోవాలి.
పరిశీలనలో మన హృదయంలోకి మనం మనమే త్రొంగి చూసుకోవాలి. ఇక్కడ ఆకాశ పక్షులు అన్నాడు. పక్షులు నిజానికి వాస్తవంగా మనకి కనపడుతూ ఉంటాయి. అయితే అది కూడా పరిశుద్ధ గ్రంథం ప్రకారము అది కూడా ఒక ఆకాశం అని లేఖనం చెబుతుంది, సాక్ష్యం ఇస్తుంది. ఆకాశము, పక్షులు. మరి ఆకాశ పక్షులు ఎక్కడ వ్యవహరిస్తున్నాయి? ఆకాశములో. మరి అవి ఎగురుతున్న ఆ యొక్క స్థలం పేరేంటి? ఆకాశం. వాటిని చూపించి వాటిలో ఉన్న భావనల్ని అవి ఎలాగా సృష్టికర్త మీద ఆధారపడ్డాయో, ఎలాగా ఆనుకున్నాయో, ఎలాగా ఆయన మీద నమ్మిక ఉంచాయో, పక్షుల్లో మనకి నాలుగు రకాల పాయింట్స్ నేర్పుతున్నాడు. పక్షులని చూపించి దేవుడు అంటాడు, పక్షులను చూపించి నాలుగు పాయింట్స్ నేర్పుతున్నాడు. ఆ పాయింట్స్ని గుర్తుపట్టి ఈ పునరుత్థానం రోజున ఎవరికి వాళ్ళే సరిచూసుకొని, ఎవరికి వాళ్ళే పశ్చాత్తాప హృదయముతో, అయ్యో, ఆకాశ పక్షుల వలె మేము నీ మీద ఆధారపడలేకపోయాము, సంపూర్ణంగా నీ మీద ఆనుకోలేకపోయాము అని చెప్పి పేతురు ఆ పత్రికలో 5వ అధ్యాయము 6, 7 వచనాలు, నీ చింత యావత్తు, నీ చింత యావత్తు ఆయన మీద మోపమన్నాడు. ఆయన మీ నిమిత్తము చింతపడుతున్నాడట, దుఃఖపడుతున్నాడట. మన నిమిత్తము, మన కోసము దుఃఖపడి చింతపడే వాళ్ళు ఎవరున్నారు? ఎవరన్నా బాగా ప్రేమించే వాళ్ళు, మనమంటే ప్రేమించే వాళ్ళు, బాగా అది ఏదో కొద్ది గొప్ప ప్రేమ ఉంటే, అయ్యో పాపం వాళ్ళకి ఎలా జరిగిందా, అయ్యో పాపం వాళ్ళకి ఎలాగైందా, పాపం వాళ్ళు ఎప్పుడు కూడా హాని చేసిన వాళ్ళు కాదు, మరి వాళ్ళకి ఎలాగ జరిగిందా, ఎలాగ సంభవించిందా అని ఆ ఇన్సిడెంట్ బట్టి, ఆ యొక్క జరిగిన పరిస్థితిని బట్టి ఏం చేస్తారు అంటే కొంచెం వారి యొక్క భావాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ మన చింత వారు మోస్తారు అంటే మోయటం కష్టం. పోనీ వారి చింత మనం మోస్తామా? వారి యొక్క భారము మనం మోయగలిగి ఉన్నామంటే మనము మోయలేము. ఇది యథార్థమైన సంఘటన. అయితే ఇక్కడ పేతురు 5, మొదటి పేతురు 5, 6, 7 వచనాల్లో నీ చింత యావత్తు ఆయన మీద మోపాలి.
ఆయన నిన్ను గురించి చింతపడుతూ ఉన్నాడు. ఎవరు ఆయన? ప్రభువైన యేసుక్రీస్తు. ఇప్పుడు మొదట ఏం వెతకాలి? ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని, ఆయన మార్గములో, ఆయన బాటలో మనల్ని నడవాలని కోరుతున్నాడు. ఒకవేళ నడుస్తున్నారా? అయితే ఈ పునరుత్థానము రోజున, ఈ ఆదివారం రోజున ఎవరికి వాళ్ళే ప్రభు బల్లారాధనలో పాలు పొందులు పొందబోతున్న నీవు నేనును అందరినీ ఎవరికి వాళ్ళే హృదయములోకి తొంగి చూసుకొని ప్రభు బల్లారాధనలో పాలు పొందులు పొందాలి. ఎందుకంటే ఈ ఆదివారము ప్రత్యేకమైనది. ఈ ఆదివారము ప్రత్యేకమైనదని ఎందుకు అన్నాను అంటే, ఈ ఆదివారానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు దేవుడు. 6 దినాలలో సృష్టి అంతా చేసి మనుషుని కూడా నిర్మించి ఏడో రోజున సంపూర్ణతకి గుర్తు ఏడు. ఈ ఏడో రోజున దేవుడైన యెహోవా విశ్రమించెను, విశ్రాంతి తీసుకును. అంటే ఆయన ఇసుకుపోయి కష్టపడి సృష్టి చేశాడు కదా, విశ్రాంతి తీసుకున్నాడా? కాదు. ఏడో రోజున నీకు ఆయన ముఖ దర్శనాన్ని చూపించటానికి ఆయన సన్నిధానములో తన దాసుల్లోనికి వచ్చి మన యొక్క లోటుపాట్లు, మన యొక్క పరిస్థితులు, మనము జీవితంలో ఎలాగ ఉన్నామో అని సమస్తమైన వాటిని తన దాసుని ముఖక్రాంతిలో నుంచి మనతో మాట్లాడటానికి ఏడో రోజున విశ్రమించాడు. అది దానికి అర్థం. ఆయన ఇసుకుపోయి కాదు. ఆయనకి ఎందుకు ఇసుకుంటుందండి? ఆయనకి ఎందుకు కష్టం ఉంటుంది? ఆయన నిద్రపోయేవాడు కాదు, ఆయన కుడికేవాడు కాదు, నిద్రపోయేవాడు కాదు. ఇశ్రాయేలు కాపరి. ఆయనకి కను రెప్పలు, ఈ రెప్పలు కూడా అడ్డము లేవు. ఎందుకో తెలుసా? నువ్వు చూసావంటారేమో. లేవు. ఇవి ఉంటే అట్ట మూతపడతాయేమోనని ఈ కూడా లేవు ఆయనకి. మరి యేసు ప్రభువుగా భూమి మీదకి వస్తే మరి ఆయనకున్నాయి అంటారేమో. ఆయన నర మనుషులు చేసిన జన్మ కర్మ దోషముల నిమిత్తము మనిషిగా వచ్చాడు. ఆయన స్వరూపములో, ఆయన పోలికలో మనల్ని నిర్మించుకున్నాడు. అయితే ఈ కనురెప్పలు మూత వేసిన దాఖలాలు లేవు. ఒకసారి ఆయన దోనె అమరము కింద అలాగా అలాగా మనిషి రీత్యా మనుషుడిగా జన్మించాడు కాబట్టి, మానవ దేహములో ఉన్నాడు కాబట్టి కొంచెం అలాగా ఆ రెప్ప వాలిసినప్పుడు భయంకరమైన తుఫాను సముద్రము మీద వారు ఉన్న దోణిలోనే పెద్ద తుఫాను కలిగింది.
అప్పుడు ఈ శిష్యులందరూ కూడా, బోధకుడా మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదు. అసలు నశించేది ఎవరండి? మనుషుల యొక్క సైకాలజీ దేవుడు చూపిస్తున్నాడు. మనుషుల యొక్క జీవితాన్ని ఎలాగుంటుందంటే, చేసిన మేలు మర్చిపోయేవారు చాలా మంది ఉన్నారండి. చేసిన మేలు మర్చిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మేలు మర్చిపోయిన వారు వర్ధిల్లిన దాఖలాలు లేవు. కృతజ్ఞత హీనులైపోతారు కానీ వర్ధిల్లిన దాఖలాలు మటుకి లేవు. కాబట్టి ఇక్కడ బోధకుడు లేచి సముద్రమును గద్దిస్తాడు. అప్పుడు సముద్రము నిమ్మలమైపోయిద్ది. ఆ గాలిని గద్దిస్తాడు, గాలి మిక్కిలిగా అణిగిపోయిద్ది. అప్పుడు వీళ్ళు అనుకుంటారు, ఈ యొక్క పక్కన ఉన్న శిష్యులు, అప్పుడు దాకా చనిపోతున్నాము, నశించిపోతున్నామని కేకలేసిన వీళ్ళందరూ ఏమనుకుంటారు తెలుసా? మన బోధకుడికి సముద్రము లోబడింది, ప్రకృతి లోబడింది, గాలి లోబడింది అని చెప్పి ఎలాగా బోధకుడిని ఘనపరుస్తారంటే చాలా చెప్పలేం. మనుషులు అప్పుడే ఆకాశానికి ఎత్తుతారు, తర్వాత వెంటనే ఎత్తి కింద పడేసేస్తారు. అప్పుడే పైకి ఎత్తుతారు, అప్పుడే కిందకి దించేస్తారు. ఇది మనుషుని యొక్క సైకాలజీ. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రభు బల్లారాధనకి పాలుపొందులు నీవు నీకు నీవే విమర్శించుకో. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుంచి 32వ వచనం దాకా మనకు మనమే విమర్శించుకుంటే తీర్పు పొందుకుపోదుము. కాబట్టి మనము ప్రభు బల్లారాధనని ఈ యొక్క ప్రత్యేకమైన రోజుని ఎందుకు చెప్పానంటే, దీనికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు భగవంతుడు ప్రభుని యేసు క్రీస్తు. అందుకే ఆయన పునరుద్ధాన శక్తిని మన మీదకి పంపిణీ చేయనుగాక. మన యొక్క మరి మీరు చెప్పిన ప్రకారముగా ఆకాశ పక్షులు ఎలాగ ఆయన మీద ఆధారపడ్డాయో అలాగ ఆధారపడతారని నా ప్రగాఢ విశ్వాసం. ఈ మాటలు మీ హృదయములో భద్రపరచబడునుగాక.